ఏపీలో వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై ఓవైపు రచ్చ సాగుతుండగానే మరోవైపు 4200 మంది కాంట్రాక్ట్ ఉద్యోగుల తొలగింపుకు యాజమాన్యం సిద్ధమైంది. ఈ మేరకు వారికి క్లారిటీ కూడా ఇచ్చేసింది. దీంతో కార్మికులు మరోసారి రోడ్డెక్కారు. వీరికి నిన్న సంఘీభావం ప్రకటించిన ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల ఈరోజు స్టీల్ ప్లాంట్లో నిరాహార దీక్ష చేపట్టారు.
ఒకటే దీక్ష, ఎన్ని అడ్డంకులు వచ్చినా బెదరకుండా, కేసులు పెట్టినా లొంగకుండా ఒకటే ఫోకస్తో ఇన్ని రోజులుగా చేస్తున్నారు అంటే ఎంత బలంగా, ఎంత దృఢ నిశ్చయంతో వీళ్ళు చేస్తున్నారో పాలకులకి అర్థం కావాల్సిన అవసరం ఉంది. 2014లో మన రాష్ట్రం ఏర్పడితే అప్పటి నుంచి అధికారంలో ఉన్నది బీజేపీ ప్రభుత్వం, మోడీ గారు. అదేమిటో కానీ.